గ్రహించలేని రీతిలో చంద్రుడు ఆకాశంలో ప్రకాశించి వెన్నెలలు కురిపించి సాయం చేస్తున్నాడు. శంఖప్రభం క్షీర మృణాళ వర్ణం ఉద్గచ్చమానం వ్యవభాసమానం దదర్శ చంద్రం స హరిప్రవీర పోప్లూయమానం సరసీవ హంసం. అబ్బా, ఏమి విశేషణాలు వేస్తారో మహర్షి. తెల్లటి పాలు ఎలా ఉంటాయో, తెల్లటి పాలు ఏమిటి, పాలలా తెల్లగా, తెల్లటి పాలు అనకూడదు, నల్లటి పాలు కూడా ఉంటాయేంటి, పాలలా తెల్లగా, తామర తూడులా పైకి వచ్చి ప్రకాశిస్తున్నటువంటి ఆ చంద్రబింబం నీటిలో ఈదుతున్నటువంటి హంసలా ఉన్నట్ట. ఎందుకని మీరు చూడండి, చంద్రుడు కదులుతున్నట్టు ఉండదు. మీరు అలా చంద్రబింబం వంక చూస్తున్నారు అనుకోండి, అలా మేఘాలు అవి వచ్చి వెళ్ళిపోతుంటాయి. ఆయన ఏదో నీటి మీద తేలుతూ ఈదుతున్నవాడు ఎలా ఉంటాడో ఆకాశంలో మేఘమండలంలో వెడుతున్న చంద్రుడు అలా ఉంటాడు. అది ఇక్కడ అనుభవించిన వాడి నోటి వెంట వచ్చేటటువంటి కవిత్వం. మహానుభావుడు వాల్మీకి మహర్షి అంటే మాటలండి. కాబట్టి పోప్లూయమానం సరసీవ హంసం, ఆయన మనోహరమైనటువంటి రీతిలో సరస్సులో ఈదుతున్నటువంటి తెల్లటి హంస ఎలా ఉంటుందో అలా ఉందిట ఆ చంద్రబింబం. ఆ చంద్రుని యొక్క వెన్నెలలే హనుమకి ఉపశాంతి కారకం. చల్లబడుతోంది అని గుర్తు. కథ చల్లబడుతోందంటే సీతమ్మకి మంగళం, రాముడికి మంగళం. భగవద్భక్తుడైన వాడికి భగవంతుడు ఎప్పుడూ సహకరిస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఆయన లంకాపట్టణంలోకి ప్రవేశించాలి అని నిర్ణయం చేసుకున్నారు. ఆసాద్య సహసా హృష్ట ప్రాకారమభిపేదివాన్ విస్మయా విష్ట హృదయ పురీమాలోక్య సర్వతః వజ్రస్ఫటిక ముక్తాభిః మణికుట్టిమభూషితైః తప్తహాటక నిర్యూహై రాజతామల పాండురైః. ఆయన ఆ ప్రాకారం మించి లంకాపట్టణంలోకి చూశారు. చూస్తే ఎక్కడ చూసినా కూడా విస్మయాన్ని కలిగించేటటువంటి రీతిలో ఉన్నాయి ఆ వీధులన్నీ కూడా. జంబూనదమయైర్ద్వారైః, ద్వారములంటే తలుపులు. తలుపు అన్న తర్వాత ఎక్కడో అక్కడ ఓ కొయ్య తలుపు కనపడాలి కదండి, దిక్కుమాలింది. తలుపు అన్న తర్వాత బొత్తిగా అసలు ఒక్కటి కొయ్య తలుపు లేకపోతే, ఆయన అన్నారు ద్వారములన్నీ బంగారమే, ఒక్క ఇల్లు.